భారతదేశంలో స్వాతంత్ర పోరాటం కాడి నుంచి ఇప్పటిదాకా ఈ దేశం కోసం ఎంతటి త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండే ముస్లింల మీద ఎందుకు దాడులు, అవమానాలు జరుగుతున్నాయో మనకు అర్థం కావటం లేదు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. సోదరులారా, భారతదేశంలో పుట్టినాం మేము, భారతదేశంలోనే పెరుగుతున్నాం, భారతదేశంలోనే చచ్చిపోతున్నాం, ఇదే మట్టిలో కలిసిపోతున్నాం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినా కానీ ఇంకా ముస్లింల మీద ఎందుకు వివక్షత చూపిస్తున్నారు మనకు అర్థం కావటం లేదు. మా తండ్రి, మా తాత, వాళ్ళ నాయన, వాళ్ళ నాయన, మా తరతరాలు ఇదే మట్టిలో పుట్టి ఇదే మట్టిలో కలిసిపోయినారు. భారతదేశంలో స్వాతంత్ర పోరాటం కాడి నుంచి ఇప్పటిదాకా ఈ దేశం కోసం ఎంతటి త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండే ముస్లింల మీద ఎందుకు దాడులు, అవమానాలు జరుగుతున్నాయో మనకు అర్థం కావటం లేదు. మనం ఈ దేశాన్ని ప్రేమిస్తున్నాం, ఈ దేశంలోనే ఉంటున్నాం. కానీ కొంతమంది, అది ముస్లింలలో ఉన్న మతోన్మాదులు కానివ్వండి, హిందూయిజంలో ఉన్న మతోన్మాదులు కానివ్వండి, లేదా ఇతర కులాల్లో ఉన్న మతోన్మాదులు కానివ్వండి, ఈ భారతదేశంలో ఉన్న సర్వమత సమానత్వాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఏదైతే కుట్రలు చేస్తున్నారో ఆ కుట్రల్లో మనం అందరం కూడా బానిసలం అయిపోతున్నాం. ఏదో ఒక ప్రలోభానికి గురి అయ్యి మతోన్మాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాం. మొహమ్మద్ ప్రవక్త మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తారు ఒకతను, ఇంకొకతను మాకు 15 నిమిషాలు టైం ఇస్తే మేము హిందువులను చంపేస్తాం, పొడిచేస్తామని ఇంకొకతను చెప్తాడు, ఇంకొకతను ఇంకొక మాట చెప్తాడు. చట్టాల్లో ఉన్న లొసుగులు చూపించుకొని వాళ్ళు బయటికి వచ్చేస్తున్నారు. ఎవరైనా సరే భారతదేశ రాజ్యాంగానికి విరుద్ధంగా, భారతదేశంలో ఉన్న కుల మతాలకు విరుద్ధంగా మాట్లాడితే, అది ముస్లిం కానివ్వండి, హిందూ కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అటువంటి వ్యక్తులకు ఈ దేశంలో ఉండే అర్హత లేకుండా వాళ్ళని దేశ బహిష్కరణ చేయాలి. ఆ విధంగా చేసినప్పుడే సర్వమత సమానత్వాన్ని మనం కాపాడుకోగలుగుతాం. పాత రోజుల్లో గ్రామాల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, హిందూ ముస్లిం సోదరులు ఒక అన్నదమ్ముల్లాగా మాకు పండగలు జరిగితే వాళ్ళు మా ఇళ్లలో, వాళ్ళ పండగలు జరిగినప్పుడు మేము వాళ్ళ ఇళ్లలో, వాళ్ళ పెళ్ళిళ్ళలో శుభకార్యాలలో, మా పెళ్ళిళ్ళలో మా శుభకార్యాలలో, లేదా మనకి ఏదైనా జరగనది జరిగినప్పుడు మా సొంత రక్త సంబంధికుల కన్నా ఎక్కువ వాళ్ళు మన తోడు ఉండేవాళ్ళు. కానీ ఈరోజు మనిషి కనబడితే ముఖం తిప్పుకొని వెళ్ళే పరిస్థితి సొసైటీలో వస్తుంది. ఈ సోషల్ మీడియాలో రకరకాల పుకార్లు సృష్టించి, రకరకాలుగా ఏదో ఇన్సిడెంట్స్ని మార్ఫింగ్ చేసి రకరకాలుగా చూపించి మత కల్లోలాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూస్తున్నాం, కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు చాలామందికి సహాయ సహకారాలు అందించినారు. కానీ ఆ రోజు మనం 350 మంది పేద బ్రాహ్మణ సోదరులకు మనం కూడా సహాయ సహకారం అందించినాం. ఆ రోజు మనం కులం మతం చూడలేదు. అదేవిధంగా కరోనా లాక్డౌన్ వచ్చినప్పుడు దాదాపు 70 మందికి అంతిమ సంస్కారాలు చేసినాం. 70 మంది హిందూ సోదరులకు. వాళ్ళు కరోనాతో పోయినారా లేదా వాళ్ళ టైం అయిపోయి పోయినారా భగవంతుడికి తెలియాలా. కానీ ఆ కరోనా సమయంలో ఎటువంటి చావు వచ్చినా కానీ భయపడి సొంత తల్లిదండ్రులు, బిడ్డలు, రకరకాల వాళ్ళు దగ్గర రావడానికి భయపడే రోజుల్లో మనం ఒక మనిషిలాగా పుట్టినాం. ఇస్లాం ధర్మం ఒక మనిషిలాగా పుట్టినప్పుడు ఎదుటి మనిషిని ప్రేమించడం మాకు నేర్పించింది కాబట్టి, మొహమ్మద్ ప్రవక్త గారు మాకు చెప్పిన మాటలు మాకు గుర్తుండాయి కాబట్టి దాన్ని అనుసరించాలని చెప్పి, మనిషి బ్రతికినప్పుడు చాలామంది వస్తారు, చనిపోయినప్పుడు ఎవరైతే వెళ్తారో అతనికి ఈ లోకంలో పరలోకంలో కూడా అల్లా యొక్క చల్లని ఆశీస్సులు ఉంటాయని మొహమ్మద్ ప్రవక్త యొక్క వచనాలు మా గుండెల్లో ఉన్నాయి కాబట్టి అటువంటి దహన సంస్కారాలు కూడా మనం చేసినాం. నేను చేసినానని నేను చెప్పటం లేదు, హిందూ సోదరులు కూడా చాలామంది ముస్లింలకు సహాయ సహకారాలు ఇచ్చుంటారు. ఎందుకంటే భారత గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ప్రేమ అనురాగాలు బాంధుత్వాల మధ్య మేము ఎంతో దానికి వాల్యూ ఇస్తాం. కాబట్టి సోదరులారా, కులాలు మతాలు రకరకాల మాటలు చెప్పి ఎవరైనా మాకు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే అటువంటి విషయాల్లో జోక్యం చేసుకోబాకండి, అటువంటి విషయాల్లో రాబాకండి. ఎవరైతే మతోన్మాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారో అటువంటి వ్యక్తులను నిలదీయండి. మీరు భారతదేశానికి సస్యశ్యామలంగా చూడాలనుకుంటున్నారా లేదా భారతదేశాన్ని అగ్నిగుండం చేయాలనుకుంటున్నారా నిలదీయండి. అది ముల్లా కానివ్వండి, ముఫ్తీ కానివ్వండి, అది సాధు కానివ్వండి, స్వామి కానివ్వండి, అది చర్చ్లో పాస్టర్ కానివ్వండి లేదా బిషప్ కానివ్వండి, ఎవరైనా సరే, ఏ కులానికి చెందిన వ్యక్తి సరే మతోన్మాదాన్ని రెచ్చగొట్టి భారతదేశానికి విచ్ఛిన్నం చేయాలంటే మటుకు అందరూ కలిసి ముక్త కంఠంతో వాళ్ళను ఎదిరించండి. ఎవరైతే మతోన్మాదాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారో అటువంటి వ్యక్తులకు దేశ బహిష్కరణ చేయాలని చెప్పి అందరం కలిసి డిమాండ్ చేద్దాం. అప్పుడే మన దేశానికి మనం ముందుకు తీసుకుని వెళ్ళగలుగుతాం. ఈరోజు ప్రతి బిడ్డలు ఉన్నతమైన చదువులు చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్ళాలా, ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. కానీ ఒక పక్క మతోన్మాదం, ఒక పక్క ఆడబిడ్డలకు చదివించాలంటే మానభంగాలు, ప్రాణాలు పోతాయనే భయం, ఈ రకరకాల పరిస్థితుల్లో రకరకాల ఇబ్బందుల్లో ఈరోజు సొసైటీ ఉంటే దాంట్లో ఈ కులాలకు మతాలకు తీసుకొని వచ్చి రెచ్చగొట్టే ప్రయత్నం చేసే ఏ వ్యక్తి అయినా కానీ అటువంటి వ్యక్తులకు ఎవ్వరు కూడా దగ్గర తీయబాకండి, అటువంటి వ్యక్తులకు ఫాలో కాబాకండి. ఈ దేశం మనది, ఈ దేశం మీది మాది. ఈ దేశాన్ని సస్యశ్యామలంగా ఉంచాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం కోసం ఎవరైతే పోరాటాలు చేశారో, ఎవరైతే ప్రాణత్యాగాలు చేశారో వాళ్ళు చేసిన త్యాగాల్లో 1% కూడా మనం చేయలేము. ఫ్రీగా వచ్చిన స్వతంత్ర భారతదేశంలో కడుపు నిండుగా అన్నం తినేసి రకరకాలుగా ప్రజలకు వాళ్ళ మనోభావాలను క్యాష్ చేసుకొని ముస్లింలని, హిందువులని, స్వాములని, ముఫ్తీలని, ముల్లాలని, సాధులని, పాస్టర్లని రకరకాలుగా విచ్ఛిన్నం చేసే ప్రయత్నం ఎవరైనా విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసే వ్యక్తులు ఎవరైనా అటువంటి వ్యక్తులను మనమందరం కూడా సామాజికంగా బహిష్కరణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశాన్ని మనం కాపాడుకొని యువతరానికి ఒక మంచి బంగారు భవిష్యత్తు ఇవ్వాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. అస్సలాము అలైకుం.